కడప జిల్లా జమ్మలమడుగులో రాజకీయ సమీకరణాలు మారుతూ ఉన్నాయి. బీజేపీ అధిష్టానం ఒప్పుకుంటే జమ్మలమడుగు నుంచి పోటీకి సిద్ధమంటున్నారు భూపేష్ రెడ్డి. ఆయన బాబాయ్ మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి బీజేపీ అధిష్టానంతో చర్చిస్తూ ఉన్నారు. సీటు మార్పుపై బీజేపీ టీడీపీ పెద్దలతో మంతనాలు జరుపుతున్నారు. రెండు పార్టీల హైకమాండ్లు సీటు మార్పుకు అంగీకరించినట్లు సమాచారం. జమ్మలమడుగు స్థానాన్ని బీజేపీ వదులుకుంటే టీడీపీకి మరో సీటు పెరిగే అవకాశం ఉంది. ఇటు ఆదినారాయణ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. బీజేపీ అధిష్టానం ఆయన పేరును పరిశీలిస్తోంది. కడప జిల్లా జమ్మలమడుగులో రాజకీయ సమీకరణాలు మారుతూ ఉన్నాయి. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రమేష్ కడప నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రమేష్, బీజేపీ అధిష్టానం ఒప్పుకుంటే జమ్మలమడుగు నుంచి పోటీకి భూపేష్ రెడ్డి సిద్ధమంటున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రమేష్?
రఫీ, జమ్మలమడుగు రాజకీయాలు పూర్తి అనూహ్యంగా ఒక తెరపైకి వస్తున్నాయని చెప్పవచ్చు. అంటే రోజుకు ఒక విధంగా ఇక్కడ మార్పులు జరుగుతూ వస్తున్నాయి. అంటే ఇప్పటి వరకు జన బీజేపీకి కేటాయించినటువంటి జమ్మలమడుగు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా భూపేష్ రెడ్డి పోటీ చేయడానికి రంగం సిద్ధమవుతుంది. ఆ దిశగా అటు బాబాయ్ అబ్బాయి మధ్య కూడా చర్చలు సఫలీకృతమైనట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ టికెట్ విషయంలో దేవగౌడ కుటుంబంలో ఒక వివాదం అనేటువంటిది చెలరేగుతూ వచ్చింది. ఈ వివాదానికి చెక్ పెట్టేందుకోసం ఆదినారాయణ రెడ్డి కూడా అటు బీజేపీ అధిష్టానంతో చర్చలు జరుపుతూ వస్తున్నారు. ఎందుకంటే ఈ టికెట్ ఎమ్మెల్యే టికెట్ ఒకటి వదులుకొని ఎంపీ టికెట్ మరొకటి అదనంగా తీసుకోవాలన్నటువంటి విధంగా చర్చలు అనేటువంటివి కొనసాగుతున్నాయి. అయితే బీజేపీ అధిష్టానం అయితే సూచనాప్రాయంగా ఇప్పటికే దీనికి వాళ్ళు ఓకే కూడా అని చెప్పినట్టు కూడా తెలుస్తూ వస్తుంది. అయితే ఇప్పటి వరకు అంటే టికెట్లు ప్రకటించిన ఇన్ని రోజులు దాదాపు వారం అవుతున్నప్పుడు కూడా మొదటిసారిగా ఆ మా ఆ మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి ఈరోజు జమ్మలమడుగుకు వచ్చాడు. ఇప్పటికే ఆ కుటుంబంలో సైతం చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో కుటుంబ సభ్యులు చర్చించినటువంటి విధంగానే జమ్మలమడుగు ఎమ్మెల్యే అభ్యర్థిగా భూపేశ్ రెడ్డిని నిలబెట్టాలి, దేవగౌడ కుటుంబంలో ఐక్యత ఉండాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుని ఉన్నారు. ఆ దిశగానే ఆ ఈ రోజు జరిగిన చర్చల్లో సైతం ఆదినారాయణ రెడ్డి దానికి ఒప్పుకున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే బీజేపీ అధిష్టానం మాత్రం ఓకే అన్నప్పటికీ అటు టీడీపీ అధిష్టానం మాత్రం ఇంకా దీనిపై ఒక స్పష్టత, క్లారిటీ అనేటువంటిది ఇవ్వలేదని చెప్తూ చెప్పవచ్చు. ఎందుకంటే గత వారం రోజుల క్రితం భూపే దేవగౌడ కుటుంబం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ యొక్క అంశాన్ని ఆయన దృష్టికి సైతం తీసుకెళ్లారు. అయినప్పటికీ కూడా ఆయన కుటుంబంలో ఉన్న వివాదాలు, అంతేకాకుండా జాతీయ పార్టీతో ఒక ఒప్పందం కుదుర్చుకుంది కాబట్టి దీనిపై నేను ఇప్పుడే మీకు స్పష్టత ఇవ్వలేనని చెప్పి కాస్త నాన్చుడి దూరంలో ఉంచినట్టు తెలుస్తోంది. కానీ ఈరోజు ఇది ఒక దారికి అంటే ఒక స్పష్టత వచ్చేసినట్టు కూడా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే అటు టీడీపీకి ఒక ఎంపీ స్థానం కూడా పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే కడప ఎంపీగా ఉన్నటువంటి భూపేష్ రెడ్డిని తీసుకొని జమ్మలమడుగు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినట్లయితే వాళ్ళకు ఒక ఎమ్మెల్యే స్థానం అనేటువంటిది టీడీపీకి ఇక్కడ పెరిగేటువంటి అవకాశం కనపడుతోంది. అదేవిధంగా బీజేపీకి కడప జిల్లాలో రెండు అసెంబ్లీ స్థానాలు ఇచ్చారు. వాటిలో జమ్మలమడుగును వదులుకున్నట్లయితే కడప ఎంపీ స్థానాన్ని నుంచి వాళ్ళు పోటీ చేసేదానికి అవకాశం ఏర్పడుతుంది. అయితే ఈ మనం తీసుకున్నట్లయితే కడప జిల్లాలో ఉన్నటువంటి రెండు ఎంపీ స్థానాలు, అటు రాజంపేట కావచ్చు, ఇటు కడప కావచ్చు, ఈ రెండు స్థానాలు కూడా బీజేపీ అభ్యర్థులే బరిలో దిగబోతున్నట్టు కూడా ఇప్పటి వరకు ప్రాథమికంగా మనకు తెలుస్తూ వస్తుంది. అటు దేవగుడి కుటుంబంలో జరుగుతున్నటువంటి ఈ చర్చ అనేటువంటిది ఇరు పార్టీలకు అటు లాభం చేకూర్చే విధంగా ఉందని చెప్పవచ్చు. Rafi.
Thanks for updates Ramesh. Seat మార్పుపై BJP TDP పెద్దలతో మంతనాలు జరుపుతున్నారు. అయితే రెండు పార్టీల హైకమాండ్లు సీటు మార్పుకు అంగీకరించినట్లు కూడా సమాచారం. జమ్మలమడుగు స్థానాన్ని బీజేపీ వదులుకుంటే టీడీపీకి మరో సీటు పెరిగే అవకాశం ఉంది. ఇటు ఆదినారాయణ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. బీజేపీ అధిష్టానం ఆయన పేరును పరిశీలిస్తోంది.